మొన్న హైదరాబాద్లో కృష్ణాష్టమి వేడుకల్లో అపశృతి ఎలా జరిగిందో చూశారు కదండి. కరెంట్ షాక్ కొట్టి ఐదుగురు చనిపోయారు. ఇంకొక వ్యక్తి హాస్పిటల్లో ఉన్న వ్యక్తి కూడా చనిపోయారని చెప్పారు. ఇంకొక ముగ్గురు వ్యక్తులు హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారని చెప్పారు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నెక్స్ట్ వినాయక చవితి రాబోతోంది. వినాయక చవితి అప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఇది జరిగిన వెంటనే నిన్న మళ్ళీ వినాయకుడిని తీసుకొస్తూ ఉంటే హై టెన్షన్ వైర్లు తగిలి ఇంకొక ఇద్దరు వ్యక్తులకి గాయాలయ్యాయి. ఒక ట్రాక్టర్ డ్రైవర్ చనిపోయారని కూడా చెప్తున్నారు. నిజంగా ఈ వినాయక చవితి పూర్తి అయ్యే వరకు కూడా నిజంగా పోలీసులకు కూడా ఎంత కష్టతరం అని అంటే, ఎక్కడే ప్రమాదాలు జరుగుతాయని కంగారు పడుతూ ఉంటారు. పిల్లలకి, యూత్ పిల్లలకి ఎంత చెప్పినా కూడా వినరు. మరి వెళ్ళకండి ప్రమాదాలు జరుగుతాయని చెప్పినా కూడా ఇది ఏంటో వినాయక చవితి అనగానే ఒక బిజినెస్ లాగా చేస్తారో ఏంటో అర్థం కాదు. దేవుడి మీద భక్తి ఉండాలి, కానీ అతిగా చేయకూడదు. ఇప్పుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రాణాన్ని తీసుకురాగలమా చెప్పండి. నిన్న కృష్ణాష్టమి వేడుకల్లో ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలు చూస్తుంటే పాపం అందరూ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళే. పాపం ఒక అతనికైతే పెళ్ళే రెండు సంవత్సరాలు అయింది, ఇంట్లో చంటి పాప అంట, నాలుగు నెలల పసిపాప. ఆ కుటుంబం భార్య పిల్లలు ఎంత ఏడుస్తున్నారో పాపం ఆ కుటుంబం అంతా. మిగిలిన వాళ్ళు అందరూ కూడా పాపం ఫ్యామిలీలు పిల్లలు ఉన్నవాళ్లే. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. అంటే ఇది ఇప్పుడు ఎవరు కావాలని చేసుకున్నారంటే అది కాదు, కానీ ఒక్కొక్కసారి ప్రమాదం మనకి ఎటువైపు నుంచి ఎలా ముంచుకొస్తుందో మనకు తెలీదు. ఓ పక్క వర్షం పడుతుంది, రథం పైన ఎక్కి ఊరేగిస్తూ ఉంటే ఆ ఇనప కడ్డీలు, కరెంటు తీగలు తగలడం, ఇంకా ఇవన్నీ ప్రమాదానికి కారణమయ్యాయి. నిజంగా ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అయినా కూడా మన జాగ్రత్తలు కూడా మనం ఉండాలి. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఈ కృష్ణాష్టమి వేడుకలను జరుపుకుంటున్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు. పోలీసుల పర్మిషన్ తీసుకోవాలి, కరెంట్ వాళ్ళకి కూడా చెప్పాలి, ఇక్కడ కండిషన్ ఎలా ఉందో అవన్నీ ఒకసారి చెక్ చేస్తారన్న ఆలోచనలు అవన్నీ వాళ్ళకి తెలుసు. అయినా కూడా ఏం కాదులే, కరెంటు తీగలు మనకు తగలవలే, మన విగ్రహం చిన్నగా ఉంది, రథం చిన్నగా ఉందిలే, అంతవరకు వెళ్ళవలే అన్న నిర్లక్ష్యంతో వీళ్ళు ఆ వేడుకలను జరుపుకున్నారు. ఆ కరెంటు తీగలు కిందకు ఉండడం, ఈ రథానికి తగలడం, ఇది ఆ రథం ఇనపదవడం వల్ల వీళ్ళందరూ పట్టుకున్న వాళ్ళందరూ ఎగిరి వెళ్ళి దూరంగా పడి మరీ పాపం ప్రాణాలు కోల్పోయారు. అక్కడ ఉన్న వాళ్ళు పాపం సిపిఆర్ చేసినా కూడా ప్రాణాలు దక్కలేదు. ఏదైనా సరే ప్రతి సంవత్సరం చేస్తున్నాం, ఏమీ కాదు, మనకు అన్నీ తెలుసని ఇలా ఎవరూ మొండిగా ప్రవర్తించకండి. ఇప్పుడు వినాయక చవితి వస్తుందని అంటే వీధికి నలుగురేసి పెడుతూ ఉంటారు. ఏమండి, భక్తి ఎక్కడ లేడు, భగవంతుడు ఎక్కడ లేడు, నలుగురు పెడితే నలుగురు దగ్గరికి జనాలందరూ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి చందాలు ఇచ్చేయాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళి లడ్డు వేలం పాటలు అంటూ ఎన్ని చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏదైనా ప్రమాదం జరిగిందనంటే ఆ కుటుంబ సభ్యులను ఎవరన్నా పట్టించుకుంటారో చెప్పండి. ఆ కాసేపు నాలుగు రోజులు మాట్లాడుకుంటారు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మామూలుగా షురు అన్నీ పెడుతూ ఉంటారు. కానీ జీవితకాలం బాధపడేది ఎవరు చెప్పండి? ఆ కుటుంబ సభ్యులే కదా.
వయసు వచ్చిన మగపిల్లలు ఈ రకంగా చనిపోతే ఆ కుటుంబ పరిస్థితి ఏంటి? ఎవరైనా ఆలోచిస్తున్నారా? కానీ ఇక్కడ పెట్టే వాళ్ళకి పర్మిషన్లు తీసుకోరు, ఏమీ తీసుకోరు. ఏ ఇంకా పోలీసులు లేదు అని అంటే పోలీసుల దగ్గరికి వెళ్ళి మాకు ఎందుకు ఇవ్వరని చెప్పేసి వాళ్ళ మీద కొట్లాడి మళ్ళీ అక్కడ వినాయకులను పెడుతూ ఉంటారు. వినాయక చవితి ముగిసేలోపు ఇలాంటి వార్తలు ఇవన్నీ వింటామో మనకు అర్థం కావట్లే. వర్షాలు పడ్డాయి, ఫుల్ నదులు వాగులు అన్నీ నిండిపోయి ఉన్నాయి, చెరువులు అన్నీను. కానీ ఇప్పుడు నిమజ్జనానికని పిల్లలందరూ వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అక్కడ నిమజ్జనం చేసేటప్పుడు ఎన్ని ప్రమాదాలు జరుగుతాయో ప్రతి సంవత్సరం మనం వింటూనే ఉన్నాం. కానీ ఏదైనా ప్రాణం పోయిన తర్వాత తీసుకురాగలమా చెప్పండి? కానీ ఎవరూ అర్థం చేసుకోరు. పర్మిషన్ ఇవ్వకపోతే ఇవ్వలేదని ఒక గొడవ, ఇస్తేనేమో ఇలాంటి ప్రమాదాలు. ఇప్పుడు పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటండి? ఇలాంటి ప్రమాదాల నుంచి ఆపాలనే కదా. ప్రతి ఒక్కరూ వీధికి నాలుగేసి పెడితే ఎంతమందికని వాళ్ళు మాత్రం సెక్యూరిటీ ఇస్తారు చెప్పండి? భారీగా పెట్టేస్తూ ఉంటారు బ్యాండ్ మేళాలు, నృత్య కళాకారులు అంటూ డ్యాన్సులు, పాటలు, మైక్ సెట్లు, ఇలాంటివన్నీ భారీగా డబ్బులు ఖర్చు పెట్టి మరీ చేస్తూ ఉంటారు. కానీ ఏదైనా ఒక్క ప్రాణం పోయిందని అంటే నువ్వు ఎన్ని లక్షలు ఎన్ని వేలు ఖర్చు పెట్టినా ఆ ప్రాణాన్ని తీసుకురాగలమా చెప్పండి? ఏంటో వినాయక చవితి వస్తుందని అంటే సంతోషపడాలో తెలీదు, బాధపడాలో తెలీదు, దేవుడి పేరు చెప్పి ఒక వ్యాపారంలాగా జరుగుతున్నాయో తెలీదు, అసలు ఏమి అర్థం కాని పరిస్థితి. ఎన్నో సంవత్సరాలుగా పాపం కృష్ణాష్టమి వేడుకలు చేస్తున్నారు. అయినా వాళ్ళకి అన్నీ తెలిసినా కూడా కొంచెం చిన్న నిర్లక్ష్యంతో ఎలా ప్రమాదానికి గురయ్యారో చూసారండి. ఆ కుటుంబాలు ఎంత ఏడుస్తున్నాయో. నిన్నేమో ఒకరు వినా వినాయక విగ్రహాన్ని ఊరేగింపుగా కొనుక్కొస్తున్నారు, మళ్ళీ హైటెన్షన్ వైర్లు తగిలాయి, ట్రాక్టర్ డ్రైవర్ ఒక అతను చనిపోయాడు, ఇంకో అతనేమో హాస్పిటల్లో ఉన్నారని చెప్తున్నారు. చూడండి, ఇలాంటి ప్రమాదాలు చూస్తుంటే ఏ దడ పుడుతుంది గుండెల్లో. కానీ ఎవరూ వినరు. ఇంట్లో తల్లిదండ్రులైనా పిల్లలకి చెప్పి మానిపిద్దామనంటే ఎవరు వినరు అసలు. ప్రతి సంవత్సరం పెడుతున్నాం, ఈ సంవత్సరం పెట్టకపోతే ఏదో అయిపోతుంది, మానకూడదు, ఇది వంతు పెట్టాలని ఇలా మొండిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఏమండి, భగవంతుడు ఇవన్నీ చేయమని ఎక్కడన్నా చెప్పాడా? ఏ శాస్త్రాల్లో అన్నా ఉందా? అసలు మట్టి విగ్రహాలు పెట్టుకుని ఇంట్లో అందంగా పూజ చేసుకోండి అని చెప్తుంటే ఈ రోడ్ల మీద పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసి అంతా కల్తీయే, అంతా కలుషితమే. మన సొసైటీని మనమే నాశనం చేసుకున్నాం, కానీ అది ఎవరూ గుర్తించరు. వినాయకుడిని వాళ్ళు అంత ఎత్తు పెట్టారు, వీళ్ళు ఇన్ని అడుగులు పెట్టారు, ఇన్ని వేలు పెట్టి కొనుక్కొచ్చారు అని గొప్పల కోసం ఒకరిని చూసి ఒకళ్ళు పెడుతున్నారు. కానీ ఏంటో వినాయక చవితి వచ్చిందంటే ఏంటో ఒక బిజినెస్ లాగా అయిపోయింది తప్ప అయ్యో ఏదైనా ప్రమాదం జరిగితే ప్రాణాలు పోతే ఏంటి పరిస్థితి అని ఎవ్వరూ ఆలోచించట్లేదు. నిజంగా ఇప్పుడు ఈ వినాయక చవితి నెల అంతా కూడా పోలీసులకి పెద్ద తలనొప్పిలాగానే మొదలవుతుంది. ఇంకా పాపం వాళ్ళకి నిద్రాహారాలు ఉండవు. ఇంకా ఎక్కడ ఊరేగింపులు జరిగితే అక్కడికి వెళ్ళాల్సిందే సెక్యూరిటీ లాగా. వాళ్ళు వెళ్ళకపోతే అగో పోలీసులు మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని ఇచ్చేయలేదు, అందుకే ఇది జరిగేసిందని పోలీసుల మీద అనేస్తూ ఉంటారు. కానీ కొంచెం ఆలోచించండి, వీధికి నాలుగేసి పెట్టడం కాదు. దేవుడి మీద భక్తి ఉంటే చిన్న విగ్రహం పెడితే భగవంతుడు వద్దంటాడా చెప్పండి? నిజమైన భక్తితో ఈ వేళ ఎవరు చేస్తున్నారు చెప్పండి? అంత వింత విగ్రహాలు, అంతంత బ్యాండ్ మేళాలు. వినాయక నిమజ్జనం అని అంటే తాగామా, గంతులేసామా, ఎగిరామా, ఇంకా అంతే, ఎంజాయ్ చేసామా లేదా. నిజంగా అక్కడ దేవుడి మీద భక్తి ఎవ్వరికీ ఉండదు. ఇదేదో గొప్పల కోసమే పెడుతున్నారు, ఇదంతా ఒక వ్యాపారంలాగా.
ఇవి ఏంటో అర్థం కాదనమాట. కానీ ప్రాణం విలువ ఎవరికైనా తెలుస్తుందా? నిజంగా మీకు దేవుడి మీద భక్తి ఉంటే ఒక చిన్నది పెట్టుకుని ఆ తొమ్మిది రోజులు చక్కగా పూజలు చేసుకోండి. ఎవరు వద్దంటారు? ఎత్తెత్తు విగ్రహాలు పెట్టడాలు, కరెంటు తీగలు తగులుతుంటే నిజంగా ఆ టైంలో ఎంత భయం వేస్తుందో. ఊరేగింపు ఏదైనా వస్తుందంటే పైన ఏ వైర్లు తగులుతాయని భయం. కానీ పిల్లలకు మాత్రం ఈ టెన్షను భయాలు ఏమీ ఉండవు. ఎంజాయ్ చేసామా లేదా ఇదే చూస్తారు. ఎవరండి తల్లిదండ్రులు పాపం భార్య పిల్లలు ఉన్నవాళ్ళు ఈ రోజున పాపం ఎంత ఏడుస్తున్నారో వాళ్ళు. ఇప్పుడు ఎక్కడైనా రోడ్డు మీద యాక్సిడెంట్లు జరిగితే అది వేరే విషయం, కానీ ఎవరు మానరు, ఎవరు తగ్గరు. కానీ తల్లిదండ్రులు ఎవరైనా సరే కొంచెం పిల్లలకి అవగాహన కల్పించండి. ఇంట్లో ఇలాంటి ప్రమాదాలను మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు వినాయక చవితి వస్తుందని అంటే గుండెల్లో దడ పుడుతుంది. వెళ్ళిన పిల్లలు క్షేమంగా ఇంటికి వస్తారా లేదా, అక్కడ ఏం తగులుతాయో, ఏం ప్రమాదాలు అవుతాయో, ఆ నిమజ్జనానికి వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తగా వస్తారా లేదా అని. ట్యాంక్ బండు ఇవన్నీ అని అంటే సెక్యూరిటీ ఉంటుంది, సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి, ఎవరిని కూడా చెరువు దాకా లోపలికి వెళ్ళనివ్వరు. కానీ ఊర్లో గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు చూసారా, అక్కడ మాత్రం ఖచ్చితంగా ప్రమాదాలు ఎప్పుడూ అక్కడే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇలా వెళ్ళి నిమజ్జనం వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళి చేసేస్తూ ఉంటారు. గమ్మున అక్కడ సెక్యూరిటీ ఉండదు, నిర్లక్ష్యంగా ఉంటారు. ఇప్పుడు వర్షాలు పడి చెరువులన్నీ నిండిపోయి ఉన్నాయి ఫుల్గా. మరి ఈ పిల్లలు ఎంత జాగ్రత్తగా వెళ్తారో ఏంటో ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితి. కానీ ప్రతి ఒక్కళ్ళు యూత్ పిల్లలు గుర్తుపెట్టుకోండి, పేరెంట్స్ అందరూ కూడా ఇంట్లో పిల్లలకి చెప్తూ ఉండండి. ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళాక ఏం చేస్తారనేది మనకు తెలీదు. కాబట్టి కొంచెం ఒకసారి పిల్లలపైన దృష్టి పెడుతూ ఉండండి.